భక్తులు కోరుకున్న కోరికలు తీరుస్తూ కొంగుబంగారంగా విరాజిల్లుతూ ఏకశిల రూపంలో రుక్మిణీ సత్యభామ సమేతంగా venugopala swamy కొలువై భక్తులకు దర్శనమిస్తూ సంతాన వేణుగోపాలస్వామిగా పేరొందింది ఈ ఆలయం. విశేష పూజలు అందుకుంటూ సుమారు 800 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం విశిష్టత గురించి ఈరోజు తెలుసుకుందాం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం వర్గల్ మండల కేంద్రంలో వెలసిన venugopala swamy దేవాలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతోంది. కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల కొంగుబంగారంగా విరాజిల్లుతోంది. సంతాన వేణుగోపాలస్వామిగా పేరొంది సంతానం లేనివారు ఈ దేవాలయంలో స్వామీజీవారిని దర్శించుకుంటే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. అవివాహిత యువతులు యువకులు నిత్యం సూర్యోదయానికి ముందే దేవాలయానికి వచ్చి స్వామిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించి హారతులు ఇచ్చి ప్రదక్షిణలు చేస్తే తప్పక వివాహమవుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో venugopala swamy రుక్మిణీ సత్యభామలతో ఏకశిలా విగ్రహం ఉండటం ఆలయ ప్రత్యేకం. సుందర రూపంలో స్వామీ దేవి విగ్రహం అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఈ క్షేత్రంలో మనసా వాచా ఆ స్వామిని కొలిచి పూజిస్తారో వాళ్లకి మంచి సంతానాన్ని ప్రసాదిస్తారని, అవివాహితులకు వివాహం జరుగుతుందని అనాదిగా భక్తుల నమ్మకం. గత 30 సంవత్సరాల నుండి ఆలయాన్ని భక్తుల సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని, సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని అర్చకులు తెలిపారు. ప్రతి ఏటా venugopala swamy ఆలయంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో భాజా భజంత్రీలు వేదమంత్రాల నడుమ కళ్యాణం కన్నుల పండువగా నిర్వహిస్తామని, ఈ కళ్యాణానికి భక్తులు భారీగా తరలివస్తారని తెలిపారు.
నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మా వర్గల్ గ్రామం అతి పురాతనమైనటువంటి ఈ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం సుమారుగా 800 సంవత్సరాల పైచీలకు పైబడిన దేవాలయం ఇది. ఈ ఆలయంలో నేను వచ్చి 30 సంవత్సరాల నుంచి ఈ ఆలయం శిథిలావస్థలో ఉండే. శిథిలావస్థలో ఉన్నప్పుడు ప్రొద్దుటూరు రాజులు గారు, టేకులపల్లి రామరెడ్డి గారు వీరు ఈ ఆలయాన్ని దత్తత తీసుకొని ఆలయాన్ని అత్యంత సుందరంగా, అత్యంత శోభాయమానంగా వారు తీర్చిదిద్దారు. ఇప్పటికీ మా రామరెడ్డి గారు పటేల్ గారు ఈ ఆలయానికి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనే రోజు ఒక ఆలోచనలో అనేకమైన ఆలోచనతో తనకు మరి ఎవరు తోడు లేకున్నా కూడా తను ఒక్కడుగా కష్టపడుకుంటూ మరి మాకు కూడా సహకరించుకుంటూ మేము కూడా వారికి సహకరించుకుంటూ ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పరచాలని ఆలోచనతోటి దృఢ సంకల్పంతో మా రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం మేము దాదాపుగా 2016లో దీన్ని పునర్నిర్మాణం చేసినారు మా రెడ్డి గారు. చాలా శిథిలావస్థలో ఉండే ఈ ఆలయము 2016 నుంచి మా రెడ్డి గారు దీన్ని పునర్నిర్మాణం చేసి అత్యంత అక్కడ ఆలయ తోరణం ఎప్పుడూ లేదు. అక్కడ 800 సంవత్సరాల నుంచి అక్కడ ఎప్పుడూ ఆలయ తోరణం లేదు. అటువంటిది ఆలయ తోరణం మా రెడ్డి గారు నిర్మించారు. అదేవిధంగా అక్కడ ఆ స్వామివారికి సంబంధించిన రథశాల అనేది మీరు ముందు దేవాలయం ప్రాంగణంలో చూసుంటారు. ఆ ప్రాంగణంలో అది చాలా మరి శిథిలావస్థలో ఉన్నది. ఆ రథం పెట్టడానికి కూడా ఇబ్బంది ఉంటుంటే మా రెడ్డి గారు మళ్ళీ కొత్తగా నూతనంగా దేవాలయానికి కుడి భాగంలో రథశాల కొత్తగా నిర్మించారు. సుమారుగా దానికి 10-12 లక్షల దాకా సుమారుగా అయినాయి. ఈ యొక్క ఆలయంలో ప్రత్యేకతలు అంటే సుమారుగా 800 సంవత్సరాలకు పైబడిన దేవాలయం కనుక దీన్ని చాలా జంట నగరాల్లో కానీ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ వేణుగోపాల స్వామి దేవాలయం ఉండేయండి. కొత్తగా ఎవరైనా ఇప్పుడు పెద్దమ్మ గుళ్ళు, ఎల్లమ్మ గుళ్ళు, వెంకటేశ్వర స్వామి గుళ్ళు, హనుమాన్ గుళ్ళు ఇలా కొత్త కొత్త దేవాలయాలు నిర్మించుకుంటున్నారు. ఇలా పురాతనమైన దేవాలయాలు venugopala స్వామి దేవాలయం మనగా ఎక్కడ ఉండయి. మన సిద్దిపేట జిల్లాలో ఇక్కడ మహిమగల పురాతన దేవాలయం మా venugopala swamy ఇక్కడ ఒక మా ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ ద్వారకా నగరంలో ఏకశిలపై, ఇక్కడ వర్గల గ్రామంలో ఏకశిలపై రుక్మిణీ సత్యభామ సమేతంగా కొనియాడుతున్నాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సంతానం లేని వాళ్ళ కోసం, కళ్యాణం కాని వాళ్ళ కోసం ప్రత్యేకత. ఇక్కడ చాలామందికి ఇక్కడ స్వామివారికి వచ్చి నమస్కారం వారి ఒక మొక్కు మోర్చుకొని వారి కోరికలు కోరుకుంటే చాలామందికి ఇక్కడ కళ్యాణాలు జరిగినాయి. వారికి సంతానం కూడా బాగా జరిగింది. ఇప్పుడు కూడా ఈ విధంగా ఈ ఉత్సవాలలో కూడా చాలామంది సంతానం కోసం, కళ్యాణం కోసం వస్తుంటారు. ఇక్కడ మాకు ప్రత్యేకత ఏంటంటే సంతాన వేణుగోపాల స్వామి అంటారు, కళ్యాణ Venugopala Swamy అంటారు ఈ స్వామివారిని. ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలు మేము ప్రతి సంవత్సరము శుద్ధ త్రయోదశి మొదలుకొని బహుళ అంటే మనకు రథసప్తమి, మనకు కళ్యాణం వచ్చేసి మూడో రోజు పౌర్ణమికి ప్రారంభమవుతుంది. కళ్యాణమైన ఏడో రోజుకు ఇక్కడ రథసప్తమి రథోత్సవం ప్రారంభమవుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి, జంట నగరం నుంచి, ఎక్కడెక్కడి నుంచో చాలామంది వందలాదిగా వేలాదిగా మంది ఈ యొక్క రథోత్సవాన్ని చూడడానికి చాలామంది వస్తారు. ఇక్కడ మేము రథోత్సవం అంటే కొంతమందికి జనాలు వాళ్ళ ఒక వాడుక భాషలో వేణుగోపాల స్వామి జాతర అంటారు. నిత్యంగా ఇక్కడ నిత్య సుదర్శన వనాలు, సుదర్శన యాగాలు, నిత్యము ఈ బ్రహ్మోత్సవాలు 11 రోజులు చాలామంది మా యొక్క రెడ్డి గారి సహకారంతో బ్రహ్మాండంగా ఈ బ్రహ్మోత్సవము చక్కగా మేము నిర్వహించుకుంటున్నాము. కనుక చాలామంది కూడా ఈ యొక్క ఆలయాన్ని మీ న్యూస్ ఛానల్ ద్వారా చాలామంది ఈ యొక్క ఆలయాన్ని ప్రశస్త విని ఈ యొక్క ఆలయాన్ని సందర్శించండి, దర్శనం చేసుకోండి. సంతానం లేని వాళ్ళు కానీ, ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా, కళ్యాణం కాని వాళ్ళు కూడా 100కు 100% ఇక్కడ కళ్యాణం కలుగుతుంది. నాకు చిన్న సంఘటన, నాకు ఒక సుమారుగా నేను వచ్చిన కొత్తలో ఒక 20 సంవత్సరాలు తెలిసిన విషయం ఏంటంటే, ఇక్కడ సుమారుగా అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించిన వారు అప్పుడు దేశముఖులు వాళ్ళు ఇక్కడ ఒక అబ్మాయి అంటే వాళ్ళకందరికీ అమ్మాయిల కూతుర్లే పుట్టారండి, ఎవరు అబ్బాయి లేరు. తర్వాత మాకు స్వామి ఇక్కడ చాలా అమ్మాయిలు మాకు ఇచ్చారు ఇప్పటికీ భగవత్ ప్రసాదంగా, మాకు ఒక అబ్బాయి ఉంటే సరిపోతుందని ఇదే స్వామివారి కడప మీద ఆ అమ్మాయిని పడుకోబెట్టిపోతే వారు తెల్లవారుజాము వరకు వచ్చేసరికి అబ్బాయిగా ఉన్నాడు. ఇక్కడ మా వేణుగోపాల స్వామికి అంత మహిమ ఉంటుంది. విజయవాడలో ఉన్న హంసలదీవి దగ్గర ఎలాంటి వేణుగోపాల స్వామి దీవులు మహిమలు ఉంటాయో మా రుక్మిణీ సత్య సమేతుడైన వేణుగోపాల స్వామి సిద్దిపేట జిల్లాలో అత్యంత మహిమ గల వ్యక్తి మా స్వామివారు. ఒక్కసారి మా వర్గ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవాలయాన్ని మీరు దర్శించుకోండి, సందర్శించుకోండి. మీరు కోరిన కోరికలు 100కు 100% నెరవేరుతాయి. మా యొక్క గ్రామ ప్రజల సహకారంతో ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పరచాలని మా యొక్క రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. దానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటును అందించగలరని, దీంట్లో కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవాలయంలో పాలు పంచుకోవాలని మీ యొక్క మీడియా ద్వారా తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించండి. తదనంతరం మీకు ఈ ఆలయ గురించి, మీకు స్వామి గురించి మహిమ గురించి మీకు తెలుస్తాయి. జై శ్రీమన్నారాయణ.
50 సంవత్సరాలు అయ్యే మేము చూడబట్టి నుంచి ఈ గుడి చాలా అదోలు ఉండుండే గుడి. చాలా ఇక్కడ అక్కడ అంతా కూలిపోయి అట్లా అదోలు ఉండుండే. ఇప్పటికీ అందరము కలిసి మేము గుడిని మంచిగా చేసుకున్నాము, మంచిగా నడుస్తుంది. ఈ గుడికి వచ్చిన వాళ్ళకు తప్పకుండా ఏ కోరికలు ఉన్నా కానీ మంచి కోరిక మంచిగా నడుస్తుంది. ఇప్పటికైనా అందరి దయ వలన గుడి ఇప్పటికి మంచిగానే ఉంటుంది, మంచిగానే అందరు వస్తారు భక్తులు, ఇంకా రావాలనేది కోరుకుంటున్నాము. ఇక్కడికి మేము ఈ గరణె ముద్దలు మా భగవంతుని గరణె ముద్దలు తీసుకొని పోయి మా అమ్మాయికి ఇస్తే ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఇద్దరు మంచిగా ఉన్నారు. మంచిగా మాలే కాకుండా ఇంకా వేరేటోళ్ళకు కూడా ఇప్పించినాం, వాళ్ళకు కూడా అయినరు. వేరే ఇంకా విఎస్కు అక్కడ ఇక్కడ పోవాలని చదువుకున్న వాళ్ళకు మంచిగా మాకు మంచిగా కావాలి, మేము ఇటు అటు పోతాం, మాకు కావాలి మంచిగా చదువులు రావాలి అని కోరుకున్న వాళ్ళకు కూడా మంచిగా అయింది. అందరికీ మంచిగా ఉంటుంది ఇప్పుడు.